నాకు
అది కొంచెం.
అనేకమైన పార్టీ నాయకులతోటి దగ్గర దగ్గరగా పంతొమ్మిది వందల తొంభై నాలుగు దానికి ముందు నేను ఎన్టీ రామారావు గారు పార్టీ పెట్టినప్పుడు ఇక్కడ ఒక కార్యకర్తగా, మామూలు కుర్రోళ్ళు ఎలాగైతే కార్యకర్తగా ఉంటారో ఒక సైకిల్కి ఒక జెండా కట్టుకుని తిరగడమే అప్పుడు రాజకీయం తెలుసు. అప్పటి నుంచి నేను ఎన్టీ రామారావు గారితో యానం వచ్చినప్పుడు వారితోటి నాకు పొలిటికల్గా పంతొమ్మిది వందల తొంభైలో రామారావు గారితో, దాని తర్వాత చూసినట్టయితే మరలా నేను చంద్రబాబు నాయుడు గారితో, ఎన్ జనార్దన్ రెడ్డి గారితో, వైఎస్ రాజశేఖర రెడ్డి గారితో, రోశయ్య గారు, కిరణ్ కుమార్ రెడ్డి, జగన్ గారు, వీరందరి పరిపాలనతో పాటుగా వీరందరితోటి కూడా ఒక మిత్రులుగానే ఉంటూ నేను ఆంధ్ర రాజకీయాలకి నాకు సంబంధం లేకపోయినా కానీ ఒక ఫిషర్మెన్ కమ్యూనిటీ అలాగే ఒక బీసీ వర్గాల గురించి నేను రాజకీయాల్లో ఎంటర్ అయిన దగ్గర నుంచి కూడా వారికి ఏదైనా చిన్న కష్టం వచ్చినప్పుడు నా శక్తి కొలిది దాన్ని సార్ట్అవుట్ చేయడానికి, వాళ్ళకి ఉపకారం అందించడానికి మాత్రమే నేను ఉన్నాను. అదే మంచి పేరుతో కొంత మంచి పేరు ఉండడం వల్ల నన్ను ప్రతి రాజకీయ పార్టీలు కూడా నన్ను సహాయాన్ని కోరడం, ఆ సహాయంలో కొన్ని సందర్భాల్లో నేను ముందు పదిహేను సంవత్సరాలు ఇండిపెండెంట్గా ఉన్నప్పుడు పార్టీలకు అతీతంగా కూడా వారికి సహాయం అందించడం జరిగింది. ఈవేళ ఆంధ్రాలో చూసినట్టయితే పార్టీకి ప్రజలకి ఒక వెల్ఫేర్ స్కీమ్ చేయడంలో ఎక్కడ కూడా ఇతర రాష్ట్రాల్లో ఎక్కడా తీసుకుపోలేదు. కానీ డైరెక్ట్గా ప్రజలతోటి సంబంధం తగ్గిపోయింది. ఎమ్మెల్యేలు చాలామంది ఎమ్మెల్యేలు ఒక ముఖ్యమంత్రిని కలవని పరిస్థితి వచ్చింది. అలాగే ఒక వెల్ఫేరే కాకుండా ఒక డెవలప్మెంట్ కానీ ఒక ఎంప్లాయ్మెంట్ కానీ దాని మీద దృష్టి పెట్టకపోవడం వల్ల, ఎంప్లాయ్మెంటు మీద ముఖ్యంగా దృష్టి పెట్టకపోవడం వల్ల, అలాగే భారత ప్రభుత్వాన్ని కూడా ఇంకా ఎక్కువగా ఉపయోగించుకునేలాగా చేస్తుంటే ఈవేళ ఈ రిజల్ట్స్ వచ్చేది కాదు అన్నది నా ఉద్దేశం. నేను వైఎస్ఆర్ గారితో చాలా దోస్తీగా రాజకీయాలు చేశాను. చేసినప్పుడు వారు దగ్గర నేర్చుకున్నది కానీ, వారి దగ్గర వారు చూపించిన ఆప్యాయత కానీ, ఈరోజు మనిషి లేకపోయినా కానీ ఒక మిత్రుడు అంటే వైఎస్ఆర్గా ఉండాలి అనుకున్నది ఈరోజు కూడా నేను అదే, నా ప్రాణం ఉండగా కూడా అదే మాట నేను చెప్తాను.
ఈ ఎలక్షన్లో నన్ను తెలుగుదేశం పార్టీ అవ్వచ్చు, జనసేన పార్టీ అవ్వచ్చు, కొన్ని చోట్ల బీజేపీ పార్టీ అవ్వచ్చు, వారు నన్ను సహాయం కోరినప్పుడు నాకున్న ఒక చిన్న మంచి పేరుని, నాకున్న స్మాల్ చిన్న ఫాలోవర్స్ని వారికి మాత్రం నా సహాయాన్ని అందించడం జరిగింది. ఆ అందినందుకు అలాగే వారికి కూడా అందరూ కూడా సహాయం చేయడంతో ఇదయ్యింది. ఎప్పుడు కూడా ఇప్పటికైనా ఇప్పుడు గెలిచిన ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ రేపు రాబోయే రోజే రోజుల్లో మంత్రులు అయ్యే వాళ్ళైనా బూతులు తిట్టడానికి, ఇతరుల్ని తక్కువగా చూడడానికి దయచేసి కొత్త ప్రభుత్వం ఏర్పడిన వాళ్ళు కూడా ఆ విధంగా ఆలోచన చేయొద్దని చెప్పేసి మీ ద్వారాగా కోరుతూ ఉన్నాను. అటువంటి ఎవరైనా కానీ నాయకుడి దగ్గర మెప్పు పొందాలని ఇతరుల్ని దూషించినా, వారి కుటుంబాల్ని ఈ రాజకీయాల్లోకి సంబంధం లేకపోయి లాగినా కానీ ఆ పార్టీ అధ్యక్షులు అనుకున్నవారు అటువంటి వాళ్ళ మీద మళ్ళీ రెండోసారి మాట్లాడకుండా తీసుకోవాలి. ఎందుకంటే ఇది ఎక్కువగా గత ప్రభుత్వంలో మంత్రులు కానీ, కొంతమంది ఎమ్మెల్యేలు కానీ, కొంతమంది మంత్రులు కానీ నోటికొచ్చినట్టు మాట్లాడడం ప్రజలు దాన్ని జీర్ణించుకోలేదు జీర్ణించుకోలేదు. రాజా చెప్పింది నూటికి నూరు పర్సెంట్ కరెక్ట్. జక్కంపూడి రాజా నేను విన్నాను. నేను ఆ పేరు ఎవరికి ఎవరి పేరైతే అతను చెప్పారో ఆ ధనంజయ రెడ్డి కారణం పాలిటిక్స్ లో ఈవేళ రాజకీయం అంతా కూడా పాడవడానికి ఇస్ ముఖ్య కారకుడు ధనంజయ రెడ్డి. ఎందుకంటే మేము ముఖ్యమంత్రికి ఒక రిప్రజెంటేషన్ ఇస్తే ఆ రిప్రజెంటేషన్ ముఖ్యమంత్రి అధికారికి పంపమంటే ఆరు నెలలకు కూడా పంపలేని రోజులు ఉన్నాయి. నేను ముఖ్యమంత్రికి స్వయంగా నేనే నేనే కంప్లైంట్ చేసుకున్నాను. స్వయంగా ధనంజయ రెడ్డి మీద నేను ఒక ఇక్కడ ఎంఎస్ఎన్ చార్టీస్ గురించి, అంతర్వేది గుడి గురించి ఇచ్చిన రిప్రజెంటేషన్ జనవరి రెండో తారీఖున ఇస్తే ఇక్కడ కలెక్టర్ గారిని అడిగితే జూలై పన్నెండుకు కూడా రాలేదు. ఎమ్మెల్యే మాట్లాడిందిలో నూటికి నూరు పర్సెంట్ కరెక్ట్. అందుకని అధికారులు ట్రాప్లో పడకండి. అధికారులు ఈవేళ ఎక్కడ ఉంటారు, అక్కడ ఉంటారు. ఇదే ధనంజయ రెడ్డి గారు కలెక్టర్గా ఉండగా అక్కడ ఉన్నారు, పవర్ వచ్చిన తర్వాత ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు కూడా చాలా మంది ఇక్కడ ఉన్న వాళ్ళందరూ మళ్ళీ క్యూ పెడుతూ ఉంటారు. అందుకని వాళ్ళది వాళ్ళ వ్యక్తిత్వాన్ని, వాళ్ళ పద్ధతుల్ని దృష్టిలో పెట్టుకుని అధికారుల్ని అందరినీ మనం తక్కువ అంచనా వేయ అవసరం లేదు, అందరూ బెస్ట్ అని చెప్పడానికి ఉండదు. ఆ విధంగా చేసుకుని ముందుకి వెళ్ళాలి వెళ్ళాలి. ఎమ్మెల్యే చాలా మంది నాకు చెప్పున్నారు, ధనంజయ రెడ్డి గారు ఈ విధంగా ముఖ్యమంత్రినన్నా కలమంటే, ముఖ్యమంత్రిని కలమంటే ధనంజయ రెడ్డి కలవాలి, ధనంజయ రెడ్డి కలవాలంటే నెల నెలలు వెళ్తే నాలుగైదు గంటలు.
ఆ పరిస్థితులు తెచ్చుకోవద్దని చెప్పేసి అందరినీ కోరుతున్నాను. ప్రభుత్వంలో ఉన్న వాళ్ళు కూడా అదే అది దృష్టిలో పెట్టుకుని వారు మాట్లాడే విధానం కానీ, వారు మాట్లాడినప్పుడు వాళ్ళ బాడీ లాంగ్వేజ్ కానీ కరెక్ట్గా ఉండాలి, ప్రజలతో ఉండాలి. ఎన్ని స్కీమ్స్ పెట్టినా కానీ ప్రజలతోటి మనం లేకపోయినట్టయితే, ప్రజలకు కొంచెం దూరంగా ఉన్నట్టయితే ఇటువంటి రిజల్ట్స్ రావడానికి మనకి కూడా రేపు రాబోయే రోజుల్లో ఇటువంటి వస్తుందన్నది ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు గెలిచిన వాళ్ళు కూడా అది మనసులో పెట్టుకుని పనిచేస్తే తప్పనిసరిగా ఇది ఒక మంచి అవకాశం, ఆంధ్రప్రదేశ్కి ఒక మంచి అవకాశం. గత రెండు టర్ముల్లో భారత ప్రభుత్వం వన్ సైడ్గా ఉంది. ఆంధ్రాకి ఒక తెలుగువాడిగా పది సంవత్సరాల్లో చూసినట్టయితే చాలా అన్యాయం జరిగింది, చాలా అన్యాయం జరిగింది. ఆ అన్యాయాన్ని ఇప్పుడు రెక్టిఫై చేసుకునే అవకాశం ఇప్పుడు వచ్చింది. నాకున్న ఎక్స్పీరియన్స్ ప్రకారంగా ఇన్ని కేంద్ర మంత్రులు ఇవ్వండి, ఇది ఇవ్వండి అనే దానికంటే రెండు వేల పద్నాలుగులో పద్నాలుగులో ఎలక్షన్ ముందు ఆంధ్రప్రదేశ్కి ఎడగొట్టేటప్పుడు, డివైడ్ చేసేటప్పుడు ఏమి ఇస్తామని చెప్పారో, అలాగే చట్టంలో ఏం పెట్టారో రెండు కూడా, ఆ రెండు చేయడ చేస్తే తెలుగు వాళ్ళకి జరిగిన ద్రోహం, అన్యాయం, ఆ అన్యాయం జరిగిన దానికి కరెక్ట్గా మళ్ళీ రెక్టిఫై చేసుకునే అవకాశం ఇది వచ్చింది. ఈ అవకాశాన్ని కానీ చంద్రబాబు నాయుడు గారు వారి అనుభవం మాకంటే అందరికంటే సీనియర్ పర్సన్, అలాగే దీంట్లో చంద్రబాబు నాయుడు గారికి పూర్తిగా పవన్ కళ్యాణ్ గారు కూడా పూర్తిగా సహకరించారు. వీరిద్దరూ కూడా బీజేపీ ప్రభుత్వానికి బీజేపీ ప్రభుత్వానికి ఇక్కడ మనం పది మందిని మినిస్టర్లుగానో ఇంకో దానికంటే దానికి ఇంపార్టెన్స్ ఇవ్వకుండా ఆంధ్రప్రదేశ్లో జరిగిన అన్యాయాన్ని ఇప్పుడు కరెక్ట్గా దానికి న్యాయం చేసేలాగా టైం బాండ్ పెట్టుకుని చేసుకునేలాగా చేసే అవకాశం వచ్చింది కాబట్టి చేయమని ఒక తెలుగువాడిగా కోరుతున్నాను. నాకైతే పూర్తి విశ్వాసం ఉంది. ఇప్పుడు వచ్చిన రిజల్ట్స్ ప్రకారంగా చూస్తే డెఫినెట్గా అన్ని ప్రాబ్లమ్స్ సాల్వ్ అయ్యి ఆంధ్రప్రదేశ్కి మంచి రోజులు వచ్చాయి, మంచి జరుగుతుంది. ఈ సంవత్సరం రెండు వేల ఇరవై నాలుగు పూర్తయ్యే లోపే చాలా మంచి పనులు జరుగుతాయని చెప్పేసి నేను ఆశిస్తూ ఉన్నాను.